ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ వేస్తాను ఇక్కడ నేను ఒక స్వీట్ పెట్టా చెమలు వస్తాయా వస్తాయి కదా ఓకే ఇప్పుడు నేను ఒక చిన్న చెక్క ముక్క స్వీట్ కలర్ వేసి యాజ్ బి స్వీట్ లో ఉండే చెక్క ముక్క ఇక్కడ పెట్టా చెమలు వస్తాయా మైక్ పెట్టి చెప్తున్నా బాబు రెండు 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 స్వీట్ పెట్టామని వస్తాయా లేదంటే బుక్ రాసా ఈ చెక్క ముక్క ఎంత అద్భుతంగా ఉంటదంటే కొరుకుతాయంటే వస్తాయా సో మనం కూడా స్వీట్ లా ఉండాలి మనస్ మన నేచర్ మన బిహేవియర్ మన స్కిల్స్ మనకి అలా డ్రా అవతలంత స్కిల్ నేచర్ అవన్నీ మనం డెవలప్ చేసుకోవాలి ఎవరికి పుట్టుకుతా ఉండవు ఎందుకని చెప్ప పుట్టిన పిల్లలు అందరూ ప్లెయిన్ పేపర్ అయ్యే కొంతమంది సర్కెంషన్సర్స్ వల్ల వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ వచ్చి చాలా మంది అబ్జర్వ్ చేయండి ఐఏఎస్ పిల్లలు చాలా మంది ఐఎస్ అవుతారు తెలుసా డాక్టర్ పిల్లలు చాలా మంది డాక్టర్స్ అవుతారు తెలుసా ఎందుకు అవుతారు మహేష్ డైలాగ్ ఉంది కదా వాట్ టు వాట్ నాట్ టు అని ఉందా ఎందుకంటే ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఏం చెయ్యాలో కాదు ఏం చేయకూడదో కూడా వాళ్ళకి ఐడియా ఉంటది ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ లేకపోతే ముందు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏం చెయ్యాలో కాదు ఏం ఏం చేయాలో కాదు ఏం చేయకూడదో కూడా వాళ్ళకి ఐడియా ఉంటది సో అలా మనం కూడా మన క్యారెక్టర్ ని స్వీట్ లాగా డెవలప్ చేసుకోవాలి మనం మనకి అలా అందరూ అలా అట ఇవ్వాలి అనుకుంటే అంతేగాని నేను మంచి డ్రెస్ వేసుకున్నాను లేకపోతే ఫోన్ కొన్నాను లేకపోతే మా తా మా తాతది మా డాడీ ఇది కాదు నువ్వేంటి ఐడెంటిఫై చేసుకో నీ స్కిల్స్ పెంచుకో అబ్దుల్ కలాం గ్లామర్ ఏంటి ఆయన్ సైంటిస్ట్ ఓకే అలాగే మిత గ్లామర్ ఏంటి ఆవిడ ఆడే క్రికెట్ సో మీరు చేసే పనే మీ గ్లామర్ మీరు మీరు ఎగ్జిబిట్ చేసుకునే మాటలతో కాదు పనితో మీ స్కిల్స్ తో మీ పర్సనాలిటీతో మీరు స్వీట్ లాగా ఉండాలి విచ్ ఈస్ వెరీ ఇంపార్టెంట్